Brain stroke కారణాలు తెలుసుకోండి, జాగ్రత్తగా ఉండండి. బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏమిటి తెలుసా? మెదడుకు రక్త ప్రవాహం ఆగిపోవడం లేదా రక్తనాళం మూసుకుపోవడం వల్ల మెదడు కణాలు కొన్ని నిమిషాల్లోనే చనిపోతాయి. ఇప్పుడు చూద్దాం ప్రధాన కారణాలు. ఒకటి, అధిక రక్తపోటు, హై బీపీ. ఇది స్ట్రోక్కు ప్రధాన కారణం. రక్తనాళాలను దెబ్బతీసి మెదడులో రక్తస్రావం లేదా బ్లాక్ ఏర్పరుస్తుంది. రెండు, మధుమేహం, డయాబెటీస్. రక్తనాళాలను బలహీనపరిచి స్ట్రోక్ ప్రమాదాన్ని పెంచుతుంది. మూడు, అధిక కొలెస్ట్రాల్, హై కొలెస్టరాల్. రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి రక్త ప్రవాహం అడ్డుకుపోతుంది. నాలుగు, పొగ త్రాగడం, మద్యం. రక్తం గడ్డకట్టే అవకాశం పెరుగుతుంది మరియు నాళాల గోడలు దెబ్బతింటాయి. ఐదు, అధిక బరువు, వ్యాయామం లేకపోవడం, లైఫ్ స్టైల్ సమస్యల వలన గుండె సంబంధిత వ్యాధులు, స్ట్రోక్ ప్రమాదం పెరుగుతుంది. ఆరు, హృదయ స్పందన లోపం, ఏట్రియల్ ఫిబ్రిలేషన్. హృదయంలో ఏర్పడిన రక్తగడ్డ మెదడుకు చేరి స్ట్రోక్ కలిగించవచ్చు. Brain stroke diagnosis. Brain స్ట్రోక్ను ఎలా గుర్తించాలి? బ్రెయిన్ స్ట్రోక్ను త్వరగా గుర్తించడానికి ఒకే ఒక్క పద్ధతి ఎఫ్ఏఎస్టి. ఎఫ్, ఫేస్, ముఖం. వ్యక్తిని నవ్వమని చెప్పండి. ఒకవైపు ముఖం వంగిపోయి ఉందా? ఇది స్ట్రోక్ సంకేతం. అ, ఆర్మ్స్, చేతులు. రెండు చేతులు పైకెత్తమని చెప్పండి. ఒక చెయ్యి పడిపోతుందా? బలహీనంగా ఉందా? డేంజర్. ఎస్, స్పీచ్, మాటలు. సాధారణ వాక్యం మాట్లాడమని చెప్పండి. మాటలు బలహీనంగా, లాగుతూ, తప్పుగా వస్తున్నాయా? స్ట్రోక్ డౌ. టీ, టైం, సమయం. ఈ నాలుగింట్లో ఒక్కటి కనిపించినా వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్లండి. స్ట్రోక్ ట్రీట్మెంట్ మొదటి మూడు, నాలుగు, ఐదు గంటల్లో చేస్తేనే ఎక్కువ ప్రయోజనం. అడిషనల్ వార్నింగ్ సైన్స్. ఇంకా ఒక్కసారిగా ప్రారంభమయ్యే తీవ్రమైన తలనొప్పి, తల తిరగడం, అస్థిరత, శరీరం ఒకవైపు బలహీనత, చూపు మందగించడం, ఇవి కూడా స్ట్రోక్ లక్షణాలు. ఆలోచించకండి, వెంటనే యాక్ట్ ఫాస్ట్. తక్షణ చికిత్స బ్రెయిన్ని కాపాడుతుంది. గుర్తుంచుకోండి, టైమ్ is brain. ప్రతి నిమిషం చాలా విలువైనది.